ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హై ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఇకపోతే మీ యొక్క కెమెరా ఓపెన్ చేసినప్పుడు కావచ్చు, లేదనుకుంటే లైక్ this మీ యొక్క మీరు మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సరే మీ యొక్క అంటే ఫోన్ యొక్క కార్నర్లో గ్రీన్ డాట్ వస్తుందా? అయితే చూడండి, ఈ గ్రీన్ డాట్ ఎప్పుడెప్పుడు రావాలి, అసలు ఈ గ్రీన్ డాట్ వల్ల మనకు బెనిఫిట్ ఉంటుందా, మన యొక్క ఫోన్ హ్యాక్ అయిందా అనేది నేను టోటల్ ప్రాసెస్ అయితే ఆ గ్రీన్ డాట్ గురించి మీకు చెప్తాను. అది ఎందుకు వస్తుంది, ఏం కథ అని నేను స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కొంచెం లాస్ట్ వరకు చూసి కంపల్సరీగా ఈ వీడియోని ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇకపోతే ఈ గ్రీన్ డాట్ మనకు ఎందుకు వస్తుందో ఇక్కడ మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. మాక్సిమం ఎప్పుడు పడితే అప్పుడు ఈ గ్రీన్ డాట్ అయితే మనకు రావద్దు అనమాట. ఇది ఎప్పుడు రావాలి? ఓన్లీ ఫర్ సమ్ టైమ్స్లో మాత్రమే రావాలి. ఎప్పుడు మనం కెమెరా ఓపెన్ చేసినప్పుడు కావచ్చు, లేదనుకుంటే మనం వాయిస్ ద్వారా ఏదైనా రికార్డ్ చేస్తున్నప్పుడు కావచ్చు, అప్పుడు మాత్రమే ఈ గ్రీన్ డాట్ రావాల్సి ఉంటుంది. రిమైనింగ్ టైంలో ఎప్పుడు వచ్చినా సరే చాలా అంటే చాలా ప్రమాదం అనమాట. మీ యొక్క మొబైల్ కూడా హ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఉంటుందన్నమాట. మీ యొక్క మొబైల్లో కూడా ఈ గ్రీన్ డాట్ ప్రాబ్లం వస్తుందా మీకు? అయితే చూడండి, మీ యొక్క మొబైల్ మాక్సిమం హ్యాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ నేను సింపుల్గా రికార్డింగ్ ఆప్షన్ పెట్టాను కాబట్టి ఇక్కడ నుంచి నాకు గ్రీన్ డాట్ అయితే షో కావడం జరుగుతుంది. అంటే మన యొక్క మైక్రోఫోన్ యొక్క పర్మిషన్ తీసుకున్నది కాబట్టి మనం మన యొక్క ఫోన్ అంటే హ్యాక్ కాలేదు. బట్ హ్యాక్ అయితే ఎలా ఉంటుందో మీకు జస్ట్ ఇండికేషన్ మనకు ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా గ్రీన్ డాట్ మీకు మీ యొక్క ఛార్జింగ్ పర్సంటేజ్ పక్కన ఎప్పుడు పడితే అప్పుడు కనిపించద్దు అనమాట. అలా కానీ ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి నేను కెమెరాను ఓపెన్ చేశాను, ఇప్పుడు చూసుకోవచ్చు ఆన్ the స్పాట్లో మనకు పైన గ్రీన్ డాట్ అయితే రావడం జరిగింది కదా. ఓన్లీ ఫైర్ అంటే మీరు యూజ్ చేసే టైంలో లైక్ this camera కావచ్చు, మైక్రోఫోన్ కావచ్చు, మీరు యూజ్ చేసే టైంలో మాత్రమే ఆ గ్రీన్ డాట్ రావాల్సి ఉంటుంది. రిమైనింగ్ టైంలో ఎనీ టైం వచ్చిందంటే మ్యాక్సిమం మీ యొక్క మొబైల్ హ్యాక్ అయినట్టే అని మీరు గెస్ చేసుకోవచ్చు. మీ యొక్క మొబైల్లో మీకు తెలియకుండా ఏదో ఒక మాల్వేర్ ఇన్స్టాల్ అయిందన్నమాట. దాని ద్వారా మీరు పేమెంట్ చేసినా ఏం చేసినా మీ యొక్క పేమెంట్ టోటల్ బ్యాంక్ మొత్తం ఖాళీ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఉంటుందన్నమాట. ఇన్ కేస్ ఇలాగే మీకు గ్రీన్ డాట్ ఎప్పటికప్పుడు షో అవుతుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క మొబైల్ సెట్టింగ్ ఆప్షన్లోకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇందులో మీకు ఒక సెట్టింగ్ అయితే ఉంటుందన్నమాట. దాని పేరు వచ్చేసి సెక్యూరిటీ అండ్ ప్రైవసీ సెంటర్లో. అలాంటప్పుడు దీంట్లోకి అయితే ఎంటర్ అవ్వండి. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మనకు కావాల్సింది మెయిన్గా ప్రైవసీ సెట్టింగ్ కాబట్టి సింపుల్గా మీరు ప్రైవసీ సెట్టింగ్లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ మనం పర్మిషన్స్కి దేని దేనికి ఇచ్చామంటే ఏ అప్లికేషన్కి పర్మిషన్స్ ఇచ్చామో అది కెమెరా పర్మిషన్ కావచ్చు, లేదంటే లొకేషన్ పర్మిషన్ కావచ్చు, మైక్రోఫోన్ పర్మిషన్ కావచ్చు. అలాంటప్పుడు సింపుల్గా మీరు లైక్ this మీ యొక్క పర్మిషన్ లేకుండా మీ యొక్క మైక్రోఫోన్ని యాక్సెస్ చేస్తున్నారు, ఇక్కడ చూసుకోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏ ఏ అప్లికేషన్కి ఇచ్చారో ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడ నుంచి కంప్లీట్గా మీరు don't allow పైన క్లిక్ అనేది చేసుకోండి. మీకు అన్నోన్ ఏదైనా మీకు అవసరం లేని అప్లికేషన్ ఏదైనా కనిపించినా, మీకు థర్డ్ పార్టీ అప్లికేషన్ ఏదైనా కనిపించినా వాటిని డైరెక్ట్ మీరు ఇలా అయితే పర్మిషన్ని ఆఫ్ చేయాల్సి ఉంటుందన్నమాట. లైక్ this ఇది కూడా ఉంది. సింపుల్గా ఇక్కడ చూసుకోవచ్చు, నేను don't allow పైన క్లిక్ అనేది చేసుకోవడం జరిగిందన్నమాట.
ఇలా ఏదైనా సరే మీకు సస్పియస్గా అనిపించిన ఏ అప్లికేషన్ కనిపించినా సరే మీరు డైరెక్ట్ ఈ విధంగా మీరు వాటిని పర్మిషన్ అయితే రిమూవ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో రిమూవ్ చేసిన తర్వాత అది same to same camera permission కూడా ఇక్కడ నుంచి సేమ్ యాజ్ ఈజ్గా మీకు డౌట్ వచ్చిన ప్రతి అప్లికేషన్ డైరెక్ట్ ఇక్కడ నుంచి మీరు పర్మిషన్ని ఆఫ్ చేసేయండి. ఇక్కడ చూసుకోవచ్చు కెమెరా పర్మిషన్ ఇక్కడ నుంచి నేను ఆఫ్ చేయడం జరిగింది. దీనికి కూడా నేను ఆఫ్ అనేది చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఇలా మీకు అవసరం లేని పైగా మీకు సస్పియస్గా కనిపించే ఏ అప్లికేషన్ కనిపించినా వాటిని ఆన్ the స్పాట్లో మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా మీరు ఆఫ్ చేసి అయితే పడేయండి. లేదనుకుంటే నేను చెప్పినట్టుగానే టోటల్గా మీ యొక్క బ్యాంక్ మొత్తం ఖాళీ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే ఇంతటికి మీరు చేసినప్పటికీ మీ యొక్క మొబైల్లో మీకు గ్రీన్ డాట్ అలాగే షో అవుతుంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఫోన్ యొక్క బ్యాకప్ని వేరే మొబైల్లో తీసుకోండి. మీ దగ్గర పీసీ ఉంటే పీసీలో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మీరు మొబైల్ని కంప్లీట్గా రీసెట్ అనే టైప్ అనేది చేసుకోండి. అంటే టోటల్గా ఇక్కడ చూసుకోవచ్చు ఈ విధంగా మీరు రీసెట్ అని టైప్ చేసిన మరుక్షణమే ఇక్కడ మీకు టోటల్గా ఫోన్ని రీసెట్ సెట్టింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎరేజ్ ఆల్ డాటా, మీకు డాటా అయితే వెళ్ళిపోతుంది. There after ఏదైనా మాల్వేర్ మీ యొక్క మొబైల్లో ఇన్స్టాల్ అయి ఉన్నట్టయితే ఆటోమేటిక్గా అది టోటల్గా వెళ్ళిపోతుంది అనమాట. There after మీ యొక్క బ్యాకప్ ఫైల్స్ మీరు మళ్ళీ యాడ్ చేసుకోండి. There after మీరు యాజ్ యూజ్ అనేది చేసుకోండి. బట్ ఈ గ్రీన్ డాట్ మీకు ఎనీ టైం షో అవుతుందంటే 100% మీ యొక్క మొబైల్ హ్యాక్ అయినట్టు, మన హ్యాక్ అయినట్టే. మీరు ఇది కొంచెం జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీకు వీడియో ఏ మాత్రం హెల్ప్ఫుల్ అయినా కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మాక్సిమం వీలంత మట్టుకు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.